Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream. నా పేరు లుంబిని. మనతో పాటు ప్రముఖ family counsellor and motivational speaker Rajini Ramaa గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. అమ్మ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. ఫైన్.
మేడం, మధ్యప్రదేశ్లో ఒక కేసు, 45 ఏళ్ళు అయింది, ఇంకా పెళ్ళవ్వలేదని అతను బాధపడుతూ ఉన్నాడు. నాకు 18 ఎకరాల ఆస్తి ఉంది, ఆస్తి బాగానే ఉంది, కానీ ఇంకా పెళ్ళవ్వట్లేదని చెప్పేసి బాబాని కలిసి ఏదో వీడియో ఏదో తీసుకున్నట్టున్నాడు. అది వైరల్ అయింది. ఒక అమ్మాయి చూసింది, నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి వాళ్ళతో కబురు పంపించింది. ఇతను వెళ్ళాడు, పెళ్లి జరిగింది, అంతా బాగానే ఉంది. తీరా చూస్తే శవమయ్యాడు. ఏం జరిగింది అంటే మీకు నాకు అర్థమైన విషయమే.
మర్డర్ చేసేసారు.
పోలీస్ కేసు అయింది, తను అరెస్ట్ చేశారు. ఇంత దారుణం, దీని గురించి ఏమంటారు?
అంటే చెప్తున్నాను కదా! ఆ అమ్మాయి ఏమో చిన్న వయసు అమ్మాయి. ఇతనికేమో 45 40 అంటున్నారు. ప్రాపర్టీ మనకి ఈజీగా ప్రాపర్టీ వచ్చేస్తుందిగా పెళ్లి చేసుకుంటే ఒకసారి అతని ప్రాపర్టీ మనకు వచ్చేస్తుంది భార్యగా. అతను చనిపోయాడనంటే ఇంకా అన్ని హక్కులు నావే. ఈ ఆలోచనలే చేస్తున్నారు కానీ దేనికి తగ్గ చట్టాలు దానికి ఉన్నాయి అని ఎందుకు ఆలోచించట్లేదు?
అదే కదా,
రియాలిటీ అదే అంటున్నా నేను, అదే అంటున్నా ప్రతిసారి.
ఈ తెలివి ఉన్న వాళ్ళు ఈ తెలివి లేదా అని.
వీళ్ళకి ఎందుకు రియాలిటీ ఆలోచించట్లేదు? నువ్వు ఊ అంటే ఆ అంటే కటకటాల వెనక్కి వేస్తున్నారు. ఇంకా నీకు లైఫ్ ముగింపు అయిపోతుంది అక్కడితోటి.
అవును,
మరి నువ్వు ఈ చేసిన దాన్ని అంతటి నువ్వు పొందేది ఎలా
అంతే కదా. అప్పుడు 18 ఎకరాలు ఉంటే ఎంత, ఎన్ని వేలు ఉంటే ఎంత.
కదా? నువ్వు చేసిన ఆలోచనకి ఆ పర్పస్ సర్వ్ అయిందా లేదా నీకు? అవ్వనప్పుడు నువ్వు ఎందుకు ఆ ప్లాన్లు చేస్తున్నావు? ఇక మరి నీ చిన్న వయసు అమ్మాయివి, జీవితకాలం కటకటాల్లో ఉంటావా? మర్డర్ కేసు అంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేస్తారు. మరి ఏంటి నీ పరిస్థితి ఏంటి? ఎందుకు ఆలోచించట్లేదు? అంటే ఆ అమ్మాయికి బ్యాక్గ్రౌండ్ లేదా? తల్లిదండ్రులు లేరా? ఎవరో ఒకరు చస్తారుగా, మరి ఎవరు లేకుండా ఎందుకుంటారు? మరి వాళ్ళు కూడా అలాంటి ఆలోచనే చేస్తుంటారు. ఈ ముసలాడితో నీకెందుకు అంటే వాళ్ళకి అది ముసలాడి కింద లెక్క. వాళ్ళ వాళ్ళ ఆలోచనలు నేను చెప్తుంది.
అంతే అంతే కదా. ఇప్పుడు అమ్మాయి తక్కువ ఏజ్.
నువ్వేమో ఒక 20 ఉంటాయేమో, నీకెంతో లైఫ్ ఉంది, అతనితో నీకేంటి? చేసుకుంటే ప్రాపర్టీ వస్తుంది, వాడు ఖతం చేసేస్తే నువ్వు ఇంకొకరిని చేసుకుని హాయిగా ఉండొచ్చు. ఆ చేసుకున్నాను వాడు పోయాడని చెప్పచ్చు ఆ వచ్చినవాడికి. ఆ పాపం చిన్న వయసులో భర్త పోయాడని ఎవడో ఒకటి చేసుకుంటాడు, ప్రాపర్టీ ఉంది కదా. ఒకవేళ మళ్ళీ పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలనే మంచి లక్షణాలు అమ్మాయిలో లేవనుకో, లైఫ్ టైం తనకి ఒక ప్రాపర్టీ అనేది ఉంటుందిగా, సెక్యూరిటీ. ఇవే ఆలోచనలు చేస్తున్నారు ఇప్పుడు. ఈ ఆలోచనలు చేయడం వల్లనే ఆడజాతి మీద, అమ్మాయిల మీద అసహ్యం కలుగుతుంది, మగవాళ్ళకి ఆడవాళ్ళకి కూడా. మరి ఎందుకు తెలుసుకోవట్లేదు ఈ విషయాలు? మరి ఈ అబ్బాయి ఏమో అలాగా ప్రాపగండ చేసుకోవడం ఎందుకు, ఆ వీడియోస్ చేసి వైరల్ చేసుకోవడం ఎందుకంటే నాకు ఒక సంబంధం వస్తుంది అంటే ఏ రోజుల్లో ఉన్నాడు అబ్బాయి అంత అమాయకంగా అందులో పెట్టి నాకు ఇంత ప్రాపర్టీ ఉంది, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంది అది. ఎంతమంది ఎగబడతారు.
కదా! ఒక కథ చెప్తారు. ఒక రాజుగారు ఇట్లానే ఒక పెళ్లి చేసుకోవాలనుకున్నారంట. ఒక రాణిగారు. అంటే స్త్రీ పరిపాలన, ఆవిడ వారసురాలు.
ఆహా! ఓకే.
పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు మరి ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్న మహారాణి గారికి భర్త ఎట్లాంటి వాడు ఉండాలి? ఎవరిని పడితే వాళ్ళని చేసుకోరు కదా. సో స్వయంవరం ప్రకటిస్తే వచ్చారు. ఎక్కడెక్కడెక్కడి నుంచో వచ్చారు రాజులు. ఆ మహా అందగత్తె, మొత్తం రాజ్యమంతా ఆవిడదే, మా వారసురాలు ఆవిడే అని చెప్పి ఆశతో బోల్డ్ మంది వచ్చారు స్వయంవరానికి. వచ్చినప్పుడు ఆవిడ ఒక పరీక్ష పెట్టింది. ఇలా పూలదండ పట్టుకొచ్చి ఒక్కొక్కళ్ళని చూసుకుంటూ వచ్చి దండేయటం కాదు. అంటే ఆ రోజుల్లోనే ఆలోచనలు ఎలా ఉన్నాయో చూడండి. నచ్చిన వాడిని నువ్వు ఎంచుకో అమ్మా అని తండ్రి చెప్తాడు స్వయంవరంలో. చెప్పినప్పుడు ఎవరైతే నచ్చుతారో ఒడ్డు పొడుగు అందం దర్పం టీవీ చూసి దండేసేస్తుంది. ఈయన పలానా రాజ్యానికి రాజు అని అంటే ఆ రాజ్యం గురించి గతంలో విని ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఫిజికల్గా చూడాలి కాబట్టి ఫిజికల్గా కూడా నచ్చాడు కాబట్టి దండేస్తారు.
ఓకే.
అదొక విధానం. మరి తెలివితేటలను ఎలా తెలుసుకోవాలి? అప్పుడు ఈవిడ రాణిగారు ఏం చేసిందంటే ఒక టెస్ట్ పెట్టింది ఆవిడ. సరే, నేను ఒక రథంలో వెళ్తూ ఉంటాను, నా వెనకాల మీరు అందరూ రండి, ఎవరైతే నన్ను రీచ్ అవుతారో వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటాను అని అన్నప్పుడు రథంలో బయలుదేరింది ఈవిడ. చాలా బాగా ఫాస్ట్ రైడింగ్ వెళ్తుంది. వెనకాల అందరూ వాళ్ళ వాళ్ళ రథాల్లో వాళ్ళు బయలుదేరారు. బయలుదేరినప్పుడు ఈవిడ ఏం చేసింది, వెళ్తూ వెళ్తూ రత్నాలు వజ్రాలు వైడూర్యాలన్నీ విసురుతుంది ఇలాగా. విసిరినప్పుడు విసిరేస్తూ విసిరేస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, అందరూ కూడా సమర్థవంతమైన రాజులు ఉండరు కదా, ఏదో చిన్న చిన్న సామంత రాజులు అలా అలా ఉంటూ ఉంటారు.
ఓకే.
చక్రవర్తులు వేరు, చక్రవర్తి కింద సామంత రాజులు ఉంటారు, చిన్న చిన్న ఉపరాజ్యాలు అన్నమాట.
అవును.
సో చిన్న చిన్న రాజులు రకరకాల వాళ్ళు వస్తుంటారు, పెద్ద పెద్ద రాజులు కూడా వస్తారు. అందులో కక్కుర్తి పడేవాళ్ళు ఉంటారు, ఆశ పడేవాళ్ళు ఉంటారు, దక్కిందే చాలు అనుకునే వాళ్ళు ఉంటారు. ఏం చేశారు, అమ్మో ఎన్ని రత్నాల రాసులు విసిరేస్తుంది ఈవిడ అని చెప్పి, ఈవిడ ఇంతమంది కాంపిటీషన్లో నాకు ఆవిడ దక్కుతుందో లేదో తెలియదు, అట్లీస్ట్ నేను ఇవన్నీ దక్కించుకోవాలని చెప్పి ఆగిపోయాడంట ఒక అతను.
అందరూ అవి తీసుకో. ఓకే. ఓకే.
అతను అక్కడితో అయిపోయింది అతను స్వయంవరం. అలా ఇంకా ముందుకు వెళ్ళి చాలా ఫాస్ట్గా వెళ్తుంది ఆవిడ. ఎంత ఫాస్ట్ అంటే కంటికి కనిపించట్లే, అంత ఫాస్ట్గా వెళ్తూ విసిరేస్తుంది. ఈవిడెవరు అందుకోగలము, మనకి అయిపోయింది ఇక మనకి చాయిస్, ఆ వచ్చినాయే చాలని చెప్పి అందరూ కూడా ఏరుకుంటూ ఏరుకుంటూ డ్రాప్ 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 అందరూ డ్రాప్. ఇంకా లాస్ట్కి ఆవిడ అలా వెళ్తూనే ఉంది.
Excuse me.
ఒక అతను మాత్రం ఆవిడకంటే ఫాస్ట్గా వెళ్ళి ఆవిడని రీచ్ అయ్యాడు.
ఓకే.
అతన్ని పెళ్లి చేసుకుంది. ఎందుకు చెప్పగలరా? ఎందుకు అని అంటే ఆవిడ ఆస్తిపాస్తులు చూసి వీళ్ళందరూ కక్కుర్తి పడ్డారు. కక్కుర్తి పడిన వాళ్ళ పరిస్థితి ఏమైంది అంతే, అక్కడితో అయిపోయింది.
అక్కడ.
దీనికి కొన్ని కొన్ని రాజులు కొంతమంది షరతులు ఎలా పెడతారు, నన్ను రీచ్ అవ్వని వాళ్ళకి శిరశ్ఛేదం అని కూడా పెట్టేవారు ఆ రోజుల్లో. అంటే ఇదంటే ఇదే కాదు, వాళ్ళు ఏదైనా కూడా నెగ్గితే ఇది, నెగ్గకపోతే శిరశ్ఛేదం అనే సినిమాలు, కథలు, చందమామ కథలు ఎన్నో చదివున్నాం, చూసున్నాం మనం. కాబట్టి అలాంటి షరతు ఈవిడ ఏమైనా పెట్టిందా లేదనేది నాకు తెలియదు, కానీ మొత్తానికి వీళ్ళందరూ డ్రాప్ అయిపోయారు. సరే, చివరికి అతను ఒక్కడే రీచ్ అయినప్పుడు పెళ్లి చేసుకుంది. ఇలా అత్యాశపరులు రేపొద్దున్న నా రాజ్యం మీదకి దండెత్తి రారనేంటి, నా ధనాగారాలు కొల్లగొట్టరని గ్యారంటీ ఏంటని అలాంటి వాళ్ళని ఏదో ఒకటి చేసేస్తారు, లేదా బందీలుగా ఉంచుతారు, ఇంటికి పంపించరు. ఆ కథలో అదేం జరిగిందో నాకు తెలియదు. ఈ రాజును పెళ్లి చేసుకుంది. ఎందుకు ఇతనేమని ఆలోచించాడు, ఇతను కక్కుర్తి పడలేదు, ధైర్యవంతుడు, సాహసవంతుడు. ఈ విసిరేసే కాస్త కాస్త పట్టుకెళ్తే నాకేమొస్తుంది, నేను దేనికోసం వచ్చాను, ఆవిడ పొందాలని వచ్చాను. ఆవిడని పొందాలంటే ఆవిడతో పోటీ పడాలి, ఆవిడకన్నా ముందు ఉండాలి. అదే ఆవిడని గెలుచుకుంటే ఇదంతా నాదే అవుతుంది.
అంతే కదా, యాక్చువల్ పర్పస్ ఫిల్ అవుతుంది.
ఆ రకమైనటువంటి ఆలోచనతో అతను ముందుకెళ్ళాడు, అది నెగ్గాడు. మరి కక్కుర్తి వేధవులందరూ ఆగిపోయారు కదా. అంటే ఆస్తి కోసం కక్కుర్తి పడేవాళ్ళు రకరకాలుగా ఉంటారన్నమాట. ఇది ఈ అమ్మాయి ఇప్పుడు మనం చెప్పుకునే కేసులో ఇది ఒక రకం. ఈ ఆస్తి కోసం మనం పెళ్లి చేసుకుంటే తర్వాత లేపేస్తే ఈ ఆస్తి నాదే అవుతుంది. అంటే దానికి కూడా కొన్ని చట్టాలు వర్తిస్తాయి అనేది తెలీదా? అంత అజ్ఞానుల? ఈ రోజుల్లో ఎవరిని కూలి చేసుకునే వాళ్ళు కూడా చట్టాల గురించి మాట్లాడుతున్నారే, మరి ఆ అమ్మాయికి ఎందుకు తెలియలేదు? కాబట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే మన స్థితిగతులు, మన చట్టాలు, లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, మనం ఈ పని సక్సెస్ అవ్వకపోతే ఎక్కడ ఉంటాం మనము, ఇవన్నీ తెలుసుకోవాల్సింది నీతి ఇదంతా ఇందులో. ఇప్పుడు ఎట్లయినా కరకటాల్లోనే కూర్చుంది. అబ్బాయిలు కూడా తొందరపడి మా ఆస్తులు ఇంత ఉన్నాయి, మా నాన్నకి ఇంత ఉంది, మా అమ్మకి ఇంత ఉంది, ఇంత బంగారం ఉంది, మాకు ఇంత అంత అని ఏ అబ్బాయిలు కూడా, అమ్మాయిలైనా సరే, అమ్మాయిలు కూడా ఏ అబ్బాయిలకి చెప్పకూడదు, అబ్బాయిలు కూడా ఏ అమ్మాయిలకి చెప్పకూడదు. దానివల్ల మనకు ఊహించని విధమైనటువంటి నేరాలు జరుగుతున్నాయి, ఘోరాలు జరుగుతున్నాయి. సాధ్యమైనంత వరకు గుంభనంగా ఉండాలి. మన విషయాలు ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వకూడదు. నిజంగా మీరు ఒక పెళ్లి సంబంధానికి వెళ్ళారా, పెళ్లి వరకు వచ్చిందా అని అంటే అప్పుడు కొంత అవసరం, వాళ్ళది మనది కూడా ఒకరిదొకరికి ఇన్ఫర్మేషన్ అవసరం కాబట్టి కొంత మనం చెప్పుకోవడం అవసరమే అక్కడ.
ఓకే.
కానీ ఇలాగా బాబాలు ఎవరో చెప్పారని చెప్పి నాకు పెళ్ళి అవ్వలేదని చెప్పి వీడియోలు తీయడం, వైరల్ చేయడము, చివరికి ఏమైంది, జీవితమే లేకుండా పోయింది కదా. తల్లిదండ్రులు ఉంటే నా అబ్బాయికి పెళ్ళి అవ్వలేదనే బాధ కంటే పెళ్ళాడే లేదంటే ఇంకెంత బాధ. ఆ వయసులో వాళ్ళని చూసేది ఎవరు, వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు అయి ఉంటారు కదా. ఇప్పుడు ఈ అబ్బాయికి సగం జీవితం ఉంది, తల్లిదండ్రులు పాపం పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళని ఎవరు చూస్తారు? పాపం ఈ అబ్బాయి జీవితాన్ని కోల్పోయాడు. మరి ఆస్తి కొట్టేసిందా? చట్ట ప్రకారం మళ్ళీ వెనక్కి ఏమన్నా తీసుకోగలిగారా? చూడండి, ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు ఇవన్నీ మీరు మీట్ అవ్వగలరా? ఇన్ని సమస్యలు మీరు ఫేస్ చేయగలరా?
చెయ్యలేము. చెప్పుకున్నంత ఈజీ కాదు. ప్రతిసారి కోర్టు మెట్లు ఎక్కడము, పోలీస్ స్టేషన్లకు వెళ్ళడము, తిరగడము. ఆ వయసులో తల్లిదండ్రులు తిరగలరా? అసలు ఏ వయసు మనుషులైనా కోర్టుల చుట్టూ అన్నిసార్లు తిరగలరా? ఒకసారి పోయిన వస్తువు దొరకడం ఎంత కష్టం. ప్రాపర్టీస్ని మళ్ళీ తిరిగి మీ సొంతం చేసుకోవడం అనేది ఎంత కష్టమైన విషయం. చట్టాలు ఉంటాయి ప్రతిదానికి. నేను పెళ్లి చేసుకుంది కాబట్టి, భార్య అయింది కాబట్టి అని మాట్లాడతారు. అంతేగాని ఆ మనిషి చేసిన మోసం అది ఎప్పటికీ తేలుతుంది. ఒకవేళ తేలినా కూడా ఎంత సమయం అయిపోతుంది. ఈ లోపల ముసలి వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి ఎవరైనా సరే మనం చేస్తున్న ఏ పనైనా సరే ఆలోచించి డెసిషన్ తీసుకోండి. నేను ఇందాక కూడా అదే చెప్పాను, మనం ఏ డెసిషన్ తీసుకున్నా వ్యక్తిగతంగా, సామాజికంగా, కుటుంబ పరంగా, చట్టపరంగా అన్ని విధాలు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఏ మనిషి అయినా కూడా మనం చేసే పని ఈ నలుగురికి కూడా చెడు చేయకూడదు, నష్టం జరగకూడదు, మనకి జరగకూడదు, సేఫ్గా అలా వెళ్తూ ఉండాలి. ఇది ఆలోచించి ఎవరైనా నిర్ణయాలు తీసుకోండి.
ఓకే అమ్మా, thank you so much.